ప్రజల కోస పల్లె కోస బీజేపీ భరోసా, తెలంగాణ ఆశయాల సాధనకు భరోసా.
అంటూ ఈ చరితను చెప్పింది. ఈ చరితను చెప్పింది. జాతీయత ఊపిరిగా, దేశభక్తి ప్రాణమంది, నైతిక విలువలతో నీ నిత్యం వెలుగొందుతుంది. నైతిక విలువలతో నీ నిత్యం వెలుగొందుతుంది. దేశమన్నది.
అండ్ ఇంత తక్కువ టైంలో మీరందరూ వచ్చినందుకు నేను పేరు పేరున I'm very grateful to you. నాకు తెలుసు సమయం ఎంత మీకు ఇంపార్టెంటో. నేను ఇవాళ మీ ముందుకు దీనికి రావడం జరిగిందంటే నా ఇంట్రొడక్షను ప్లస్ నేను ఏమి చేయగలుగుతా, బీజేపీ పార్టీ ఏమి చేసింది, ఎందుకు రావాలి, ప్రజల దగ్గరికి మీ ద్వారా నేను చే చేరుకోవాలని అనుకుంటున్నాను. ముందుగా నేను ఈ గడ్డ బిడ్డని. మా స్వగ్రామం తిమ్మంపేట, ముల్కల్పల్లి మండలం, అశ్వారావుపేట నియోజకవర్గం. నేను ఇక్కడ పెరిగిన, ఇక్కడ సమస్యలు, ఇక్కడ వాతావరణం, ఇక్కడ ఏ ఏమి కావాలో ప్రజల మధ్యలో ఉండి పెరిగిన కాబట్టి నాకు పూర్తిగా విశ్వాసం ఉంది. నరేంద్ర మోడీ గారు నాయకత్వంలో భారతదేశం అగ్రగామి దేశం అవుతున్న తరుణంలో వారు అమిత్ షా గారు, నడ్డా గారు, కిషన్ రెడ్డి గారు వారు నా మీద చూపించిన విశ్వాసం, నాకు ఇచ్చిన రెస్పాన్సిబిలిటీ నన్ను అహర్నిశల ఈ ఖమ్మం జిల్లాకి అభివృద్ధి చేయడానికి ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా సరిపోదు, అట్లా నేను పనిచేయదలుచుకున్నా. నేను పాల్వంచలో చదివాను. హైదరాబాద్కి వెళ్ళి పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసిన తర్వాత ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఏజ్లో బిజినెస్ స్టార్ట్ చేసి అమెరికాకి వెళ్ళి టూ త్రీ ఇయర్స్ అక్కడ ఉండి అక్కడ స్థిరపడాల్సిన అవకాశం ఉన్నా భారతదేశానికి వచ్చి వృత్తిరీత్యా బిల్డర్ని.
గత పది పన్నెండు ఏళ్ళ కాలంలో రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ వారి సేవలకి, వారు చేస్తున్న పనులకి ప్రభావితమై నా వంతు నేను కూడా ఈ సమాజ సేవ చేయ చేయాలని ఎన్నో ఎన్జిఓలకి స్వచ్ఛందంగా ట్రస్టీ కింద, సెక్రటరీ కింద, కొన్ని సంస్థలకు చైర్మన్ కింద నా వంతు నేను చేశాను. ఈ ఈ మార్గంలో అనేక కార్పొరేట్ సంస్థలతోటి అయోధ్య నుంచి భద్రాచలం ఒక రాముడు నడిచిన కారిడార్ లాగా చేసి దీన్ని చేస్తే చాలామందికి ఇది అవసరము, తెలవ తెలవాలి, చూడాలని కూడా అనుకుంటారు. అలా ఎన్నో ప్రాజెక్ట్స్ మనకు అవకాశం ఉంది. గత పది సంవత్సరాల్లో ఎన్ని ఏ ప్రాజెక్ట్స్ వచ్చినాయి? అడగంది అమ్మాయినా పెట్టదు. మరి అడిగిన వాళ్ళు ఎవరు? వారు నరేంద్ర మోడీ గారు మన ప్రభుత్వం లేకపోయినా చేయడానికి రెడీగా ఉన్నారు, చేస్తుండ్రు. అలా అని మనం మనం ఉంటే ఎన్ని అవకాశాలు వస్తాయి? మేము ప్రజల దగ్గరికి మేము తీసుకెళ్ళదలసింది ఏంటంటే, మీరు ఎన్నో పార్టీలకు అవకాశం ఇచ్చిండ్రు, కమ్యూనిస్టులకు ఇచ్చిండ్రు, కాంగ్రెస్కి ఇచ్చిండ్రు, తెలుగుదేశంకి ఇచ్చిండ్రు, బీఆర్ఎస్కి ఇచ్చిండ్రు. ఈసారి ఖమ్మం కమలం చేయండి, కమలం వికసించనీయండి. కేంద్రంలో అన్ని చాలా స్కీమ్స్ ఉన్నాయి, అవన్నీ చిత్తశుద్ధితోటి మీ ప్రజలకి అంద అందజేస్తామని చెప్తున్నాం. కొత్తగూడెంలో ఎయిర్పోర్ట్కి చక్కటి అవకాశం. నేను కూడా హాబీ రీత్యా నేను కూడా పైలటే, నాకు కూడా స్టూడెంట్ పైలట్ లైసెన్స్ ఉంది. నాకు కూడా దాని ఎయిర్పోర్ట్ ఇక్కడ ఉంటే ఎంత ఇంప్రూవ్ అవుతుంది నాకు ఐడియా ఉంది. నాలుగు వందల సీట్ల పైగా నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం నాలుగు వందలు దాటుతుంది. మరి ఆ నాలుగు వందలలో మన ఖమ్మం కూడా ఎందుకు ఉండొద్దు? మన ఖమ్మం ఏం పాపం చేసింది? ఇది పార్టీలకి అతీతంగా మన ఖమ్మం ప్రయోజనం కోసం, మన ఖమ్మం అభివృద్ధి కోసం ఈసారి మీరు బీజేపీకి ఓటేయండి, నరేంద్ర మోడీ గారికి గెలిపించండి. నాకు ఓట్ మా ఓటేసి నరేంద్ర మోడీ గారికి ఓటేసినట్టే. మా ఇంకొకటి ఇప్పుడు నాకు చాలా ఆనందంగా ఉంది, బీజేపీ అనేది ఒక పెద్ద కుటుంబం, సఖ్యతగా ఐక్యతగా మేము పనిచేస్తున్నాం. మీరు గత కొన్ని రోజుల నుంచి చూస్తే మేమంతా ఒక పెద్ద ఫ్యామిలీ.
ఓ యునైటెడ్ ఫ్యామిలీ లాగా ఉంది. ఇదే స్ఫూర్తితోటి మేము ముందుకెళ్ళి మా జిల్లా అధ్యక్షులు, మా కన్వీనర్ గారు, మా మిత్రులు, మేమంతా అహర్నిశల చేసి మేము ఏం చేయదలుచుకున్నాం, మేము మాకు వస్తే మా మా వల్ల ఏమైతే ప్రజలకి చెప్తాం. Then media లేకపోతే మేము ఎంత పని చేయాలనుకున్నా అది రీచ్ రీచ్ కాదు. So thank you so much. I know each and every one is most important in this journey of ours. If you have to be successful, you should you are the media. That's why media అంటాం. So I thank everyone. చాలా అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.